Hi viewers, welcome back to our channel. మరి నేనైతే చాలా బాగున్నానండి, మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు అందరికీ కూడా ఉపయోగపడే కంటెంట్తో మీ ముందుకైతే నేను హుషారుగా రావడం జరిగిందండి. అదేంటి అనుకుంటున్నారా? మన ప్రస్తుతం మన జనరేషన్లో అయితే చాలామంది అయితే యూట్యూబ్ ఛానల్స్ అయితే రన్ చేయడానికి ఇష్టపడుతున్నారు. కొంతమంది ఛానల్స్ అయితే అతి తక్కువ టైంలోనే ఎక్కువ వ్యూస్ అనేది రీచ్ అయ్యి తొందరగా వాళ్ళైతే మానిటైజేషన్కి అనేది మరి ఎలిజిబిలిటీ అయితే అవ్వటం జరుగుతుంది. కొంతమంది అయితే సంవత్సరాల తరబడి చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళ ఛానల్స్కి అయితే ఫలితం అయితే ఉండట్లేదండి. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు నేనైతే మీ ముందుకు రావటం అనేది జరిగిందండి. ఛానల్స్ పెట్టే వాళ్ళకి కాదు, ప్రతి ఒక్కరికి కూడా నేనైతే ఈరోజు మంచిగా చిన్న సజెషన్ అయితే నా తరపు నుంచి మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే మీరు అక్కడ చూడొచ్చండి, స్క్రోల్ చేస్తూ ఉన్నాను. థంబ్నైల్స్ అయితే ఇవన్నీ కూడా నేనే ఓన్గా డిజైన్ చేసి నా ఛానల్స్కి అయితే అప్లై చేయడం జరిగింది. ఇలా థంబ్నైల్స్ పాత ఓల్డ్ థంబ్నైల్స్కి ఇప్పుడు థంబ్నైల్స్కి వచ్చిన వ్యూస్ని కూడా మీరు అక్కడ గమనించవచ్చండి. థంబ్నైల్స్ బాగుంటేనే మనకి యూట్యూబ్ అనేది మన వీడియోని చాలామందికి రికమెండ్ అనేది చేయడం జరుగుతుంది. థంబ్నైల్ బాగుంటేనే సరిపోదండి, కంటెంట్ కూడా క్లియర్గా ఉండాలి, ఓన్గా ఉండాలి. ఎలాంటి కాపీరైట్ కంటెంట్ కూడా పెట్టినా సరే వ్యూస్ వచ్చినా కానీ ఛానల్ పోయే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. అందుకోసం అని చెప్పి నేనైతే మీ అందరికీ కూడా థంబ్నైల్ మీరు ఊహించని విధంగా అతి తక్కువ ప్రైస్కి నేనైతే ఇవ్వడం జరుగుతుందండి. మీరు సోషల్ మీడియాలోను కానీ లేదంటే ఎక్కడ ఫోటో షాపుల్లో కానీ మీరు కొనుక్కుంటే ప్రతి మనకి ఒక థంబ్నైల్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తున్నారండి. కొంతమంది అయితే వన్ ఫిఫ్టీకి లేదంటే ఇంకా మనము డైలీగా మనం చేయించుకుంటే మనకి వన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇలా చేస్తున్నారు. కానీ మీ అందరికీ మతిపోయే షాకింగ్ అండి, నేనైతే మీకు ట్వంటీ రూపీస్కి కేవలం థంబ్నైల్స్ అయితే చేయటం జరుగుతుంది. దయచేసి అద్భుతమైనటువంటి ఆపర్చునిటీని దయచేసి మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని నేనైతే మీకు మరి సలహా అనేది ఇస్తూ ఉన్నాను. అంతేకాదండి, మన తమ్లై మన థంబ్నైల్స్కి వ్యూస్ అనేవి కూడా ఎంత వచ్చాయో చూడండి. చాలా అదిరిపోయే థంబ్నైల్స్ అయితే నేను మీకు అతి తక్కువ బడ్జెట్కే ప్రతి ఒక్కరికి కూడా రీజనబుల్ ప్రైజ్కి తగినట్టు కాకుండా ఇంకా తగ్గు తక్కువకి ఇంకా లో ప్రైజ్కి నేనైతే ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఈ ఆపర్చునిటీని అయితే ఎవరు కూడా మిస్ కావద్దు. అంతేకాదు, కొత్తగా ఛానల్స్ పెట్టే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మంచిగా ఉపయోగపడుతుందండి. మరి ఈ రోజుల్లో ఏంటి చేస్తున్నారు ఏం చేస్తున్నారంటే చాలామంది ఏదో కంటెంట్ అని చెప్పి యూట్యూబ్ అయితే రన్ చేస్తూ ఉన్నారు. వ్యూస్ అనేవి రాకపోయేసరికి కంటెంట్ మీద ఇంట్రెస్ట్ తగ్గి ఛానల్స్ అనేవి అలాగే ఆపేస్తున్నారు. కొద్ది రోజులు పోయాక ఆ ఛానల్ అనేది మూతపడిపోతుంది అనమాట. ఇలా చాలా మట్టుకు ఛానల్స్ అయితే ఇలా రన్ చేస్తున్నారు. ఎందుకు రన్ చేస్తున్నారో తెలియదు, మరి ఎందుకైతే ఆపేస్తున్నారో తెలియదండి. అలా కాకుండా దయచేసి అలాంటి వారి కోసం అయితే కాదండి నేను చెప్పేది. మీకు కంటెంట్ మీద మంచి గ్రిప్ ఉండి మీరు ఛానల్ని సక్సెస్ఫుల్గా నడిపి వ్యూస్ వచ్చినా కానీ రాకపోయినా కానీ మీ ఛానల్ పైన డిపెండ్ అయ్యి మీరు ఓన్గా వర్క్ చేసినట్లయితే మాత్రం మీకైతే నేను అద్భుతమైన థంబ్నైల్స్ అయితే మరి క్రియేట్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఇదైతే చాలా తక్కువకే నేను ఇవ్వడం జరుగుతుంది. మరలా చెప్తున్నాను, ట్వంటీ రూపీస్కే మీకు ఒక థంబ్నైల్ అయితే నేను ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదండి, మేము ఇచ్చినటువంటి థంబ్నైల్స్ అయితే మీరు యూజ్ చేసినట్లయితే మీకు వ్యూ కౌంట్ కౌంట్ కూడా పెరుగుతుంది, సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా పెరుగుతుంది. అలాగే త్వరలోనే మీరు మానిటైజేషన్ కూడా వాచ్ అవర్స్ అనేది ఇంక్రీజ్ అయిన తర్వాత, పెరిగిన తర్వాత ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మీకు కంప్లీట్ అవ్వగానే మీరు మానిటైజేషన్ కూడా అవైలబుల్ అనేది ఎలిజిబిలిటీ రావటం జరుగుతుంది. అంతేకాదండి, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ కంటెంట్లోనే ఇంకొక అంటే నేను కొనుక్కున్నటువంటి మైక్స్ గురించి కూడా మీకు తెలియపరుస్తున్నాను. చాలామంది అయితే మన కామెంట్లు అయితే తెలియజేస్తున్నారు, తమ్ముడు మీరు ఏ మైక్ని యూజ్ చేస్తున్నారని చాలామంది అయితే అడుగుతున్నారండి. వారి కోసమని నేను ఈరోజు ఒక బెస్ట్ మైక్ని అయితే యూట్యూబ్ కోసం అయితే నేను మీకు రికమెండ్ చేయడం అనేది జరుగుతుందండి. అంటే నా వరకు అయితే చాలా బాగుంది వాయిస్ కానీ, నెక్స్ట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మనకి మనకి అవుట్పుట్ అనేది క్లియర్గా వస్తుంది. అంతేకాదు బయట డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఇదైతే వాయిస్ క్యాన్సిల్ అనేది కూడా చేయడం జరుగుతుందండి. ఇదిగోండి, నేను యూజ్ చేస్తున్న మైక్ వచ్చి చూస్తున్నారు కదండి. మైక్ అయితే ఫుల్ డీటెయిల్డ్గా నేను అక్కడ మైక్స్ గురించి అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి, నేను యూజ్ చేస్తున్న మైక్ అయితే ఇదేనమాట. ప్రజెంట్ అయితే మీకు చాలా బాగుంటుందండి, తక్కువ బడ్జెట్లోనే మంచి కండిషన్ మీద అయితే మైక్ ఉంది. అంతేకాదు ఇది లాంగ్ వీడియోస్ చేసిన వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఛార్జింగ్ పెర్ఫార్మెన్స్ అయితే వేరే లెవెల్ అనమాట. ఛార్జింగ్ నేనైతే ఈ రోజుకి ఒక మూడు కంటెంట్లు చేశాను, కానీ ఛార్జింగ్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, చాలా యూజ్ఫుల్గా ఉందండి. అంతేకాదు రెండు మైక్స్ అనమాట. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఒకటి పెట్టేసుకున్నాను, ఒకటేమో పక్కన ఉంచాను అనమాట. మీరు కావాలనుకుంటే మీరు ఇంటర్వ్యూలు కానీ లేదంటే మీ ఫ్రెండ్స్తో మీరు ఇద్దరు ఒకవేళ యూట్యూబ్ ఛానల్ నడిపినట్లయితే తనకు ఒక మైకు నీకు ఒక మైక్ అనేటట్టుగా సూపర్గా యూజ్ అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. మరి ప్రైస్ రేటు కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది, పక్కాగా వాచ్ చేయండి. అంతేకాదు మరి మన ఛానల్ ఇంకా ఎవరైనా చూసి కూడా మన వీడియోస్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ని తప్పకుండా కొత్తగా ఛానల్స్ ఎవరైతే పెడుతూ ఉన్నారో, ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో అటువంటి వారికి మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఉన్న వారికి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మాత్రం తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే ఛానల్ పెట్టాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మాత్రం ఈ బెస్ట్ ఆపర్చునిటీని దయచేసి మీరు అందరూ కూడా పరిచయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంతవరకు వీడియో చూశారు కదండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా తప్పకుండా మరికొంతమందికి యూట్యూబ్ అనేది మన వీడియోని అనేది కొంచెం పబ్లిక్ చేయడం జరుగుతుంది. కొంతమందికి అయినా సరే మన వీడియో అనేది రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరికొత్త మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.